తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి స్వయం కృషితోనే వచ్చి తనలోని టాలెంట్ను నిరూపించుకుని నెంబర్ వన్ హీరోగా ఎదిగిపోయారు టాలీవుడ్ megastar chiranjeevi గారు. అలా దాదాపు నాలుగు దశాబ్దాలుగా తనదైన చిత్రాలతో అలరించడంతో పాటు టాప్ హీరోగా ఆహ్వానం చూపిస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో వరుసగా మూవీలు చేస్తూ దూసుకెళ్తూ ఉన్నారు. ఇలా ఇప్పుడు vishwambhara సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమాగా vishwambharaను చేస్తున్నారు. దీన్ని బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం సోషల్ ఫ్యాంటసీ జోనర్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందుతోంది. దీంతో మూవీపై ఆరంభంలోనే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగానే దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. ఇకపోతే megastar chiranjeevi గారు నటిస్తున్న ఈ సినిమాలో ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక క్యామియో రోల్ చేయనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇకపోతే ఇదిలా ఉండగా విజువల్ వండర్గా రూపొందుతున్న vishwambhara మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే పూర్తయిన విషయం తెలిసిందే. ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ vishwambhara సినిమాను పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. దీనిపై ఇటీవలే ఒక క్రేజీ న్యూస్ లైక్ అయింది. సమాచారం ప్రకారం ఇందులో ఫ్లాష్ బ్యాక్ సీన్ గతంలో ఏ చిత్రంలో చూడని విధంగా అదిరిపోయేలా డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. ఇకపోతే chiranjeevi vassishta కాంబోలో వస్తున్న ఈ మూవీకి యూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రం వచ్చేటది జనవరి పదిన రిలీజ్ కాబోతోంది.